కరీంనగర్ నగరాన్ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రహదారి పక్కన వందలాది దుకాణ సముదాయాలను నిర్మించారు. వాటిని వ్యాపారులకు అప్పగించడంలో మాత్రం ఎక్కడలేని నిర్లక్ష్యం అలుముకుంది. పూర్తయి రెండేళ్లైనా లబ్దిదారులను ఎంపిక చేయకపోవడంతో చిరు వ్యాపారుల్లో అనుమానాలు రేకెత్తుతున్నాయి. నిజంగా చిరు వ్యాపారులకే ఇస్తారా లేక పైరవీలు చేసుకున్న వారికి ఇస్తారా అనే మీమాంసలో దుకాణదారులు ఉన్నారు. డ్రా పద్ధతిలో లబ్దిదారులను ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
కరీంనగర్లో పలుచోట్ల చిరు వ్యాపారుల కోసం దుకాణ సముదాయాలు నిర్మించారు. వీటిని నిర్మించి నెలలు గడుస్తున్నా వ్యాపారులకు అప్పగించడంలో ఆలస్యం జరుగుతోంది. ఈ నేపథ్యంలో అక్రమాలకు తావిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రోడ్డు ప్రమాదాలను నివారించి వీధి వ్యాపారాన్ని పెంచేందుకు వీలుగా కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో వెండింగ్ జోన్ల ఏర్పాటులో భాగంగా షట్టర్ల నిర్మాణం చేపట్టారు. అయితే షట్టర్లు నూట ఇరవై ఆరు ఉండగా ఏడు వందల అరవై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయని, వీటిపై ఈ నెల ఆరున డ్రా చేపడతామని అధికారులు ప్రకటించారు. ఇప్పటివరకు కేటాయించిన యాభై ఆరు దుకాణాల్లో నిజమైన వీధి వ్యాపారులు లేరని కొందరు ఆందోళనకు దిగారు. పైరవీలకు తావు లేకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాతనే దుకాణాలను కేటాయించాలని వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు.
వీధి వ్యాపారుల ఫుట్పాత్ కార్డు ఇచ్చిర్రు. పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే ఫుట్పాత్ మీద బట్టలు అమ్ముకొని బతుకుతున్నాము. మేము అప్పట్లో డ్రా సిస్టమ్ అంటే వెయ్యి రూపాయలు కట్టి డీడీ కట్టినాము. మాకు స్థానికంగా ఇక్కడ ఉన్న వాళ్ళని గుర్తించి ఇవ్వాలని కోరుకుంటున్నాము మేడం. దరఖాస్తులు బాగా వచ్చినాయి. కాకపోతే ఇక్కడ ఎవరెవరు దుకాణం నడిపిస్తున్నారో వాళ్ళను చూసి ఎంక్వైరీ చేసి ఇవ్వగలరని కోరుకుంటున్నాము.
సార్ మరి మేము గరీబ్ వాళ్ళం సార్, రోడ్డు బతుకుతున్నాం. మా రూములు వేరేటోళ్ళు కావాలని అడుగుతుండ్రు. మేము ఇరవై ఐదు సంవత్సరాలే మేము కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియాలో మేము బతుకుతున్నాం. మమ్మల్ని కనకరించి మాకే రూములు ఇవ్వాలి సార్. మేము అందరం పేదలం కాబట్టి రోడ్డు బతుకుతున్నాం. ఉన్నోళ్ళు అయితే కిరాయి రూములు తీసుకొని బతుకుతారు కదా సార్. అందరినీ చూడాలి, మా ఇక్కడ వాళ్ళందరినీ మా రూములు మాకే ఇవ్వాలి సార్.
ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది సార్, మాకు షటర్లు ఇస్తలేరు. ఇప్పుడు అందరూ కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు అంతా పదమూడేళ్ళు పద్నాలుగు ఏళ్ళ కింద వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళంతా. ఇప్పుడు అందులో యాభై ఆరు మందిలో అందరు కొత్త వాళ్ళు, అందులో పాత వాళ్ళు ఎవ్వరు లేరు, ఒక వీళ్ళే ఉన్నారు. అందులో వాళ్ళు మాకు ఇచ్చినాకనే వేరేటోళ్ళకి ఇవ్వాలి అని వాళ్ళంటే మరి మేము ఎక్కడ పోతాం? ముప్పై ఏళ్ళ సంది ఉన్నోళ్ళం, మాకు కూడా ఒక షటరు కేటాయించాలని నేను కోరుకుంటున్నాను సార్.
కొత్త వారికి షట్టర్లు కేటాయిస్తే ఎన్నో ఏళ్లుగా ఉంటున్న వారి పరిస్థితి ఏంటని చిరు వ్యాపారులు ప్రశ్నిస్తున్నారు. కలెక్టర్, ప్రజాప్రతినిధులు మరోసారి ఆలోచించి నిజమైన వీధి వ్యాపారులకే షట్టర్లు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
దయచేసి కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నాం, వెంటనే అది రద్దు చేసి ఇప్పుడు వేసే డ్రా కూడా రద్దు చేసి సరైన చిరు వ్యాపారులను ఏదైతే రోడ్ల మీద బతుకుతున్నారో వాళ్లకు కేటాయించాలి మేడం. ఏ నాయకునికి సంబంధం లేదు, ఏ నాయకుని కుటుంబానికి ఇయ్యద్దు, మాకు కూడా అవసరం లేదు. మాకు చిరు వ్యాపారులకు ఇస్తే సంతోషపడతాం. ఒక్కొక్కరు ఒక్క షటర్ తీసుకోక నాలుగు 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 షటర్లు వాడుకుంటున్నారు. ఆ షటర్లను వెంటనే లాక్ చేసి సరైన చిరు వ్యాపారం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మళ్ళీ ఒకసారి దీనిపైన విచారణ జరిపించి ఇక్కడ జెన్యూన్ ఉన్న స్ట్రీట్ వెండర్లకు షటర్లు కేటాయించాలి. అలాగే ఇలా బడా బడా వ్యాపారులకు షటర్లు ఉన్నాయి, మీరు దానిపైన విచారణ జరిపించాలా. అందులో మీరు పేర్లు చూస్తే అందులో ఉన్న లిస్టులో ఉన్న యాభై ఆరు మంది పేర్లలో మీరు విచారణ జరిపించండి. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళ పాత బిజినెస్లు ఏమున్నాయి, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అసలు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు ప్రస్తుతం ఇక్కడ బిజినెస్ ఉందా లేదా, వాళ్ళ బిజినెస్ ఎక్కడ ఉన్నారు, పెద్ద షటర్లలో వాళ్ళ షాపులు ఉన్నాయా, వాళ్ళ ఇల్లు చూడండి, రెండు రెండు కోట్ల రూపాయల వాళ్ళ ఇల్లులు ఉంటాయి. గాసొంటోళ్ళకి షటర్లు, పేదోళ్ళకి ఇవ్వండి.
రహదారి విస్తరణలో నష్టపోయిన వారికి, రోడ్లపై జీవిస్తున్న వారికి కేటాయించిన తర్వాత మిగతా షెడ్లను డ్రా పద్ధతిన కేటాయించాలని స్థానికులు కోరుతున్నారు.